నమ్మకమైన దాసుడు ఎవరు? మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఒకసారి చదువుతారా?
అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పెను.
హల్లెలూయా. ఎవరు నమ్మకమైన దాసుడు? దేవుడిచ్చిన తలాంతుల్ని అలానే దాచిపెట్టేవాడు దాసుడా, వృద్ధి చేయవాడు దాసుడా? చెప్పండి. వృద్ధి చేయవాడు దాసుడు. దేవుడు నీకు ఐదు ఆత్మలను అప్పగించాడంటే ఐదుని నువ్వేం చేయాలి? పది చేయాలి. దేవుడు నీకు రెండు అప్పగిస్తే దాన్ని నువ్వు ఎంత చేయాలి? నాలుగు చేయాలి. దేవుడు నాకు ఒకటే ఇచ్చాడండి, నా చివరి వరకు నేను ఆ ఒకటినే పట్టుకుని ఆలాడతానంటే నువ్వు నమ్మకమైన దాసుడవు కాదు. ఆ ఒక్క తలాంత తీసుకున్న వాడిని చూసి దేవుడు ఏం చెప్తున్నాడో చూడండి. ఇరవై ఆరో వచనం.
సోమరివైన చెడ్డదాసుడా,
సోమరి వాడైన చెడ్డ దాసుడా,
చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చువాడని నీవెరుగవా?
హల్లెలూయా. నమ్మకమైన దాసుడు ఎవరు దేవుని దృష్టిలో అనంటే, దేవుడు నీకు ఇచ్చిన దాన్ని నువ్వేం చేయాలంటే మల్టిప్లై చేయాలి. దేవుడు నీకు ఇచ్చిన ఆ కొన్ని ఆత్మలను ఏం చేయాలి? మల్టిప్లై చేయాలి. నీ సంఘానికి ఒక్కలే వస్తున్నారా అంటే ఒక్కరితోనే నేను సరిపెట్టుకుంటానంటే కుదరదు. అప్పుడు దేవుడు అంటారు, సోమరి వాడైన చెడ్డ దాసుడా. దేవుడిచ్చిన వాటిని మల్టిప్లై చేసేవాడే దేవుని దృష్టిలో ఎవరు? నమ్మకమైన దాసుడు. నీకు ఒక్క పరిచర్యతో నువ్వు ప్రారంభించావేమో, నువ్వు ఆ ఒక్క పరిచర్యని రెండు పరిచర్యలుగా చేయాలి. దేవుడు మనకిచ్చిన వాటిని ఏం చేయాలంటే మల్టిప్లై చేయాలి. హల్లెలూయా. వాటిని విస్తరింప చేయాలి. అలా వృద్ధి చేసిన వాడు ఏమవుతున్నాడంటే దేవుని దృష్టిలో నమ్మకమైన దాసుడు అవుతున్నాడు. అంటే చిన్న దాంట్లో నమ్మకంగా ఉన్న వాటిని ఉన్నవారిని నేను ఏం చేస్తాను? గొప్ప వాటి మీద నియమిస్తాను. అక్కడ ఎక్కువ మంది రావట్లేదు కదా, నేను ఇంకో చోటకి వెళ్ళి సేవ చేస్తానంటే కుదరదు. దేవుడిని ఏ చోటుకి వెళ్ళమన్నాడో ఆ చోటులోనే చివరి వరకు, కడ వరకు నువ్వు ఆ స్థలంలో నిలబడాలి. ఒకవేళ నువ్వు వేరే చోట దేవుని సేవ చెయ్యాలి, నీ దర్శనాన్ని వృద్ధి చెయ్యాలని నీకు ఆశ ఉంటే ఆ ప్లేస్లో నువ్వు ఎవరి ఎవరినైనా నియమించాలి తప్ప దేవుడిచ్చిన వాటిని నువ్వేం చేయకూడదు, వదిలేసి వెళ్ళిపోకూడదు. ఖచ్చితంగా ఆ కొద్ది మందికి కూడా నువ్వు ఎలా పని చేయాలంటే ప్రాణం పెట్టి పని చేయాలి. వెయ్యి మంది వచ్చే చోట నువ్వు ఎలాగా కష్టపడి పనిచేస్తావో ఇద్దరు ముగ్గురు వచ్చే చోట కూడా అంతే కష్టపడి పని చేయాలి. ఎక్కువ కానుకలు వచ్చే చోట నువ్వు ఎలా పని చేస్తావో ఏమి ఇవ్వలేని నిరుపేదల మధ్యలో కూడా అంతే పని చేయాలి. చిన్న దాంట్లో నమ్మకంగా ఉంటే ఒక రోజు వస్తుంది, దేవుడు గొప్ప వాటిపైన మనల్ని నియమిస్తాడు. హల్లెలూయా. మనం ప్రమోషన్ కొరకు ట్రై చేయక్కర్లేదు, మనం ప్రతిఫలం కొరకు ప్రయాసపడక్కర్లేదు. ప్రతిఫలం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? దేవుని దగ్గర నుంచి వస్తుంది. అది టైటిల్ అయినా ప్రమోషన్ అయినా దేవుడైనా నిన్ను తగిన సమయంలో నీ కష్టాన్ని చూసి, నువ్వు పడుతున్న ప్రయాసని చూసి దేవుడే తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తాడు. కానీ నీకు నువ్వుగా, మనకి మనముగా నేను గొప్పవాడిని అయిపోవాలి, గొప్పదానాన్ని అయిపోవాలని ఏనాడు ప్రయత్నించకూడదు. సో నమ్మక నమ్మకమైన దాసుడు చిన్న దాంట్లో కూడా దేవునికి ఎలా ఉంటాడంటే నమ్మకంగా ఉంటాడు. తర్వాత నమ్మకమైన దాసుడులో దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే కష్టపడాలి. ఏం చెప్పండి? కష్టపడాలి. ఒక తలాంతిని అలానే ఉంచిన వాడిని యజమానుడు చూసి ఏమంటున్నాడంటే, సోమరివాడైనా చెడ్డ దాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నువ్వు ఎరుగుదవా? హల్లెలూయా. సోమరివాడైన చెడ్డ దాసుడా. సేవకులు కష్టపడి, సేవకులైన మనము కష్టపడి పని చేయాలి. కష్టపడిన వారికే జీతం. ఊరికనే జీతం రాదు. ఊరికనే దేవుడిచ్చే జీతాన్ని ప్రతి ఒక్కరూ పొందుకోలేరు. ఏ సేవకుడైతే తన యొక్క శ్రమని, తన యొక్క ప్రయాసను, ఆత్మల ఎడల ప్రయాసను, కష్టాన్ని ఏ సేవకుడైతే కనపరుస్తున్నాడో అతడే దేవుని దృష్టిలో నమ్మకమైన దాసుడు. హల్లెలూయా. ఏ సేవకుడైతే కష్టపడి పని చేస్తున్నాడో, ప్రతిరోజు రే అనక పగలనక దేవుని ఆత్మలను కాయుటకు ఎడతెగకుండా ఏ సేవకుడైతే ప్రయాస పడుతున్నాడో ఆ సేవకుడు దేవుని దృష్టిలో నమ్మకమైన వాడుగా ఎంచబడుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవునికి గొప్ప సేవకులు అక్కర్లేదు, ఫేమస్ కలిగిన సేవకులు అక్కర్లేదు దేవునికి. దేవునికి కావాల్సిన సేవకుడు ఎవరంటే నమ్మకమైన వాడు కావాలి దేవునికి. ఆయన పొలం అంతట్లో దేవుడు చూసి చెప్పాలి, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు మంచి దాసుడవి. మంచి దాసుడు అనే టైటిల్ కూడా దేవుడు ఎవరికి ఇస్తున్నాడంటే నమ్మకమైన వారికి ఇస్తున్నాడు. దేవుని సేవని నమ్మకంగా చేయాలి. హల్లెలూయా.
కష్టపడి పని చేయాలి. ప్రతిరోజు సువార్త ప్రకటించాలి. ప్రతిరోజు మీ గ్రామంలో మీ యొక్క సంఘం ద్వారా సువార్త జరగాలి. ఇలా ఎవరైతే కష్టపడుతున్నారో వారు దేవుని దృష్టిలో నమ్మకమైన వారైపోతున్నారు. హల్లెలూయా. నమ్మకమైన దాసుడిలో మూడు లక్షణాలు ఉన్నాయి. ఒకటి, ఫస్ట్ ఏం చెప్పాను? వృద్ధి చేయాలని చెప్పాను. దేవుడు మనకిచ్చిన వాటిని వృద్ధి చేయాలి. రెండవదిగా చిన్న దాంట్లో నమ్మకంగా ఉండాలి, చిన్న దాంట్లో శ్రద్ధను చూపాలి. మూడవదిగా కష్టపడి పని చేసిన వాడు దేవుని దృష్టిలో ఏమైపోతున్నాడు చెప్పండి? నమ్మకమైన దాసుడు అయిపోతున్నాడు. హల్లెలూయా. నమ్మకమైన వానికి ఉన్న ఆశీర్వాదాలు అన్నీ ఇన్ని కాదు. నమ్మకమైన వానికి మెండుగా మేలు కలుగునంట. నమ్మకమైన వాటిని దేవుడు అనేకమైన అప్ప చెప్తాడంట. ఈరోజు దేవుడు మనందరి దగ్గర కోరుకుంటుంది ఏంటంటే నమ్మకత్వం. హల్లెలూయా.